హాయ్ గాయ్స్, ఇది వచ్చేసి ఏంటి అంటే అమెజాన్లో తెప్పించుకోండి. ఇది cream, saipallavi వాడిన cream అండి. ఆమె తను చెప్పింది వీడియోలల్లో. అయితే అది ఇప్పుడు హైలైట్ అయింది, ఎక్కువ ట్రెండ్ నడుస్తుంది, చూపిస్తారు బాగా ఇన్స్టాల్లో. నేను మా ఆయన అన్నాడు అన్నట్టు తెప్పించుకొని సరే అని చెప్పేసి ఇంకా టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఇది తీద్దాం. ఇలా ఉందో నేను ఇంకే ఓపెన్ చేయలేదు, ప్యాకింగ్ ఉంది. ఇది మాత్రం చాలా పెద్దగా వచ్చిందని చూడండి. ఒక మన జానడంత వచ్చింది చేతు, పెద్దగానే ఉంది. ఎప్పుడన్నా మనము టూర్లు వెళ్ళినప్పుడు ఎటైనా వెళ్ళినప్పుడు పెట్టుకోవడానికి, డైలీ వాడితే తొందరగా అయిపోతుంది ఎటైనా. ఇది ఓపెన్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం. దీని నేమ్ వచ్చేసి ఇక్కడ చూడండి, heliocare అడ్వాన్స్డ్ స్ప్రే అండి. ఇది spray sun screen protector solar. అయితే తను వాడిందేమో జెల్, అమెజాన్లో దొరుకుతలేదు అట్లా. ఈ అడ్వాన్స్డ్ ఉండాలి మెయిన్. అది అంతా చెక్ చేసి నేను కరెక్ట్ క్లారిటీతో దీన్ని తీసుకున్నా. ఇవన్నీ కూడా సేమ్ ఉన్నాయి అన్నట్టు, అందుకే తీసుకున్నా. చూద్దాం. ఇగో ఇలా ఉంది, ఓపెన్ చేస్తే స్టైల్ ఉంది. ఇప్పుడు మనం కొంచెం కొట్టుకుందాం, ఏర్పడుతుంది ఎట్లుందో. స్ప్రే చేస్తుంది, చూడడానికి వైట్ లాగా ఉంది కదా. ఇది మనము ఇంకా పెట్టుకోవడమే. బయటకు వెళ్ళినప్పుడు మంచి గ్లో వస్తుంది. మళ్ళీ ఇంకా దీని బాగుంది, దీని గురించి డీటెయిల్స్. ఫౌండేషన్ లాగా ఉంది. ఎంత చిన్న ఉంది చూడండి, బాటిల్ వచ్చేసి టూ ఇంచెసే ఉంది. మనం పెట్టుకుంటే ఎలా ఉంటుంది అంటే డ్యూయి అండ్ గ్లాసీ ఫినిషింగ్. ఎప్పుడెప్పుడు వాడుకోవచ్చు అంటే రెడ్ కార్పెట్ ఈవెంట్స్లా, అలాగే ఫోటోషూట్స్కి, మళ్ళీ డైలీ కూడా, అంటే అన్ని రకాలుగా వాడుకోవచ్చు. ఫాస్ట్ అబ్జర్వింగ్ అట, అలాగే light weight formula. Two hundred M L. ఇది స్పానిష్లో తయారైంది, అంటే మన you Europe వాళ్ళు కూడా ఇది వాడుతురట. ఇది మన ఇండియాది కాదండి, స్పానిష్ది, అక్కడ నుంచి వచ్చింది ఇది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వాడతా, చూద్దాం ఎలా ఉంటుందో రిజల్ట్. ఇంకా అలా పప్ప చెప్తే నేను తీసుకున్నా, ఇంత పెద్ద కాస్ట్ వాళ్ళ పప్పని ఇస్తాడు అమౌంట్ అలా. Okay bye.